నమస్తే, welcome to T V four Telugu news. Sangareddy జిల్లా జిల్లాలో డెంగ్యూ వైరల్ ఫీవర్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆకస్మిక తనిఖీలు. ఆందోల్ ఏడవ వార్డులో బస్తీ దవాఖానను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి జోగిపేట వంద పడకల ప్రభుత్వాసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసి డెంగ్యూ కేసులపై ఆరా. స్వయంగా వార్డులో తిరుగుతూ వైద్యం అందుతున్న తీరుపై డెంగ్యూ పేషెంట్లను అడిగి తెలుసుకున్న కలెక్టర్ వల్లూరి క్రాంతి పేషెంట్ల నుండి వస్తున్న ఫిర్యాదులలో డాక్టర్లపై అసహనం వ్యక్తం చేసిన కలెక్టర్ డెంగ్యూ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో ర్యాపిడ్ టెస్టులు నిర్వహించి వైద్యం అందించాలని డాక్టర్లను ఆదేశించిన కలెక్టర్ వల్లూరి క్రాంతి.
పరిచయం ఫస్ట్ పరిచయం చేయరు ఆయన.
అసనా
ఫస్ట్ పరిచయం చేయరు ఆయన.
అన్ని ఫోటోస్ రిపోర్ట్ అందుకే.
చేస్తున్నా ఫస్ట్ చేసిన తర్వాత ఇల్లు ఏం లేదు అంటున్నారు. అక్కడ ప్రైవేట్లో పోతే మాకు తక్కువ అవుతుందని అక్కడ పోతున్నాము. ఇక్కడ టైం కూడా వాళ్ళు డాక్టర్ కూడా వస్తలేరు. తక్కువ అవుతుంది మేడం, తక్కువ అవుతుంది కాబట్టి అక్కడ పోతున్నాం.
ఏం నిన్న ఎంతమంది వచ్చారు ఇక్కడ? నడిచిందా నిన్న?
నడిచింది.
ఉమ్?
వీళ్ళ కాలేజ్ ఎమర్జెన్సీ సర్వీస్
ఉమ్. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారండి, మీరు భలే ఉన్నారు అసలు. ఆ? రెగ్యులర్గా వస్తున్నారా ఇక్కడ?
రెగ్యులర్ వస్తుంది.
ఉమ్.
నేను అడుగుతాను.
మున్సిపాలిటీలో వార్డ్స్ పర్యవేక్షించడం జరిగింది. ప్రతి వార్డులో కూడా మున్సిపాలిటీ తరపు నుంచి ఆ, ముగ్గురు మెంబర్స్తో ఒక టీం అన్నది వేయడం జరిగింది. ఇక్కడ మెప్మా నుంచి రిసోర్స్ పర్సన్స్, హెల్త్ నుంచి ఆశా ఏఎన్ఎంస్, అలానే మున్సిపాలిటీ నుంచి వార్డ్ స్పెషల్ ఆఫీసరు, అలానే శానిటేషన్ జవాన్స్తో ప్రతి వార్డుకు కూడా ఒక టీం వేయడం జరిగింది. ఈ టీం వాళ్ళు ప్రతి ఇంటికి కూడా తిరిగి ఆ ఇంట్లో శానిటేషన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, నీళ్లు నిల్వ లేకుండా చేస్తున్నారా లేదా, ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉంటే వాటిని తొలగించడం, అక్కడున్న ఇంటి వాళ్ళకి అవేర్నెస్ చేయడం, ఆ ఇంటి వాళ్ళలో ఎవరికైనా జ్వరం ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేసే విధంగా మనం టీమ్స్ ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా డ్రై డే పాటించాలి అనే ఒక అవేర్నెస్ కార్యక్రమాలు మనము ఆందోళన మున్సిపాలిటీలో టేకప్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం పదిహేడు వరకు ఇప్పుడు డెంగ్యూ కేసెస్ రావడం జరిగింది. ఏరియా హాస్పిటల్ కూడా దీంట్లో భాగంగా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే డెంగ్యూ పాజిటివ్ వచ్చారో వారి ట్రీట్మెంట్ ఏ విధంగా ఇస్తున్నారన్నది తెలుసుకోవడం జరిగింది. ఇంతవరకు అయితే వంద శాతం అందరికీ కూడా జ్వరాలు తగ్గి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు తిరిగి వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, ఇంటి లోపల పరిశుభ్రత అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటి బయట కూడా పరిసరాల్లో కూడా పరిశుభ్రత అన్నది మెయింటైన్ చేయాలి. ఎక్కడ కూడా నీరు నిల్వ లేకుండా చేయాలి. నీరు నిల్వ ఉంటేనే దాంట్లో ఈ డెంగ్యూ దోమల యొక్క ఎగ్స్, లార్వా నుంచి దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు నిల్వ లేకుండా చూసే విధంగా ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించాలని కోరుతున్నాను. Thank you.